దుబాయ్లో ఇప్పుడైతే మనకు సమ్మర్ టైం నుంచి వింటర్ టైం వచ్చింది. ఈ వింటర్ టైంలో అయితే చాలా మటుకు న్యాచురల్గా ఇక్కడ మనకు దుబాయ్ లవ్ అని చెప్పేసి, లవ్ లేకర్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ లవ్ లేక్లో అయితే చాలా బెస్ట్ చెప్పుకోవచ్చు. ఇక్కడ రకరకాల బర్డ్స్, రకరకాల మనకు చూసుకున్నట్టయితే చేపలు కానీ, తర్వాత దాంతోపాటు ఇక్కడ మనకు అన్ని రకాల అయితే ఫ్రీగా ఇక్కడ మనకు పోవడానికైతే ఎవరన్నా వస్తే మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా మనకు టూరిస్ట్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఇలా పైనుంచి అయితే డ్రోన్ షాట్లు అయితే ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. దాంతోపాటు మనకి ఇక్కడ కాకపోతే కొంచెం సిటీకి కొంచెం దూరంలో ఉంటుంది. ఇది మనకు ఆల్కుద్ర సైడు. దాంతోపాటు ఇక్కడ పక్షులు కానీ, తర్వాత ఇప్పుడు ఎందుకంటే వింటర్ టైం కాబట్టి రకరకాల పక్షులు పక్క దేశాల నుంచి వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మనకు సరదాగా మనకైతే మనకు ఒక ఇండియాలో ఉన్నట్టు ఫీల్ అయితే కలుగుతూ ఉంటుంది. Thank you, thank you so much.